కళ్యాణి జ్యువెలర్స్ అనే దాంట్లో కేసు అయింది. అది తాళం వేసిన షట్టర్ని లిఫ్ట్ చేసి గడ్డపారతోటి అందులో ఉన్న బంగారు మరియు వెండి వస్తువులను దొంగలించడం జరిగింది. ఆ తర్వాత ధర్మారం jammikuntaలో కూడా ఒక కేసు అయింది. ఆ తర్వాత కొండూరు కాంప్లెక్స్ jammikuntaలో మూడో నేరం చేశాడు ఇతను. కొండూరు కాంప్లెక్స్ కిరాణా దుకాణం షట్టర్ తాళం విరగొట్టి దాంట్లో ప్రవేశించి ఇరవై వేల రూపాయల నెట్ క్యాష్ దొంగతనం చేసిండు. తర్వాత ఎస్ఎల్ఎస్ జ్యువెలర్స్ అండ్ వర్క్స్ ఈ ఇక్కడే మీ దగ్గర కొండూరు కాంప్లెక్స్లో దీంట్లో కూడా సిల్వరును డబ్బులు పోయినాయి అని చెప్పేసి కంప్లైంట్ ఇస్తే ఈ నాలుగు కేసెస్ కూడా మనం ఆ సమయం ప్రకారం అన్ని కేసులు కూడా రిజిస్టర్ చేసి దాని మీద మాకు కొన్ని క్లూస్ ఉండే ఆ క్లూస్ ఆధారంగా మా ఎస్ఐస్ అయిన మా ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇద్దరు ఎస్ఐస్ సతీష్ అండ్ నాగరాజ్ గారు మరియు మా సిబ్బంది సహకారంతో ఒక్క చిన్న క్లూని పట్టుకొని మేము వాళ్ళ వెంట వెళ్ళటం జరిగింది. ఆ దాంతో ఇతను డిటెక్ట్ అయినాడు. తీరా చూసి ఇతన్ని సస్పెక్ట్గా చేసి మేము అతన్ని పట్టుకొని వచ్చి ఇంట్రాగేట్ చేసి అతన్ని దగ్గర మేము వెరిఫై చేస్తే అతని పేరు మనందరికీ సుపరిచితులే, jammikunta నివాసులందరికీ కూడా. jammikunta police స్టేషన్లోనే లాస్ట్ రెండు వేల పదిలో ఇతను భార్యను చంపి సాక్ష్యాలు లేకుండా చేసిన దాని మీద నూట పది రెండు వేల పది మీద కేసులో jammikunta police స్టేషన్లో ఇతనికి జీవిత ఖైదు పడింది. ఇతని పేరు సోమ శారయ్య అలియాస్ స్వయం శారయ్య. ఇతను ఇదే ఇక్కడే మనకి మోతుకులగూడెంకి సంబంధించిన అతను. జైలు నుంచి వచ్చిన తర్వాత ఇతను ఎక్కడ ఉండకుండా ఊర్లో ఒక ఆటో కొనుక్కొని ఆ జైల్లో సంపాదించిన ఆస్తితోటి ఆ సంపాదనతోటి ఆటో కొనుక్కొని ఆటోనే హోమ్ లాగా ఏం సంపాదించుకున్నా దాంట్లోనే ఉంటాడు, దాంట్లోనే తిరుగుతాడు. ఎక్కడికి పోతే అక్కడ పోయిన తర్వాత మళ్ళీ దొంగతనాలు చేయడం స్టార్ట్ చేసిండు. జైలు ఎట్లా అంటే దొంగ జైల్లో ఉన్న సంవత్సరాల కాలంలో ఆయన పది పన్నెండు పదమూడు సంవత్సరాల జీవిత ఖైదులో ఆయన ఏం చేశారంటే పక్కన ఫ్రెండ్ సర్కిల్లో మాట్లాడుకుంటూ అక్కడ దొంగల నుంచి దొంగతనం చేస్తే ఈజీగా సంపాదించుకోవచ్చు, కష్టపడక్కర్లేదు అనే విషయంలో అతను మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత దొంగతనాలు అలవాటు పడి ఇప్పుడు లాస్ట్ ఫైవ్ కేసెస్లో ఇతను చేశాను. మొత్తం ఇతని నుంచి ఈరోజు మా పోలీసు సిబ్బంది మా సిఐ గారి ఆధ్వర్యంలో పట్టుకున్న వీళ్ళని ఒక కిలో ఒక ఒకటి point five thirty five kilograms వెండి వస్తువులు, ఐదు గ్రాముల బంగారం ముక్కు పుడకలు మరియు ముప్పై ఎనిమిది వేల ఐదు వందల రూపాయల నగదును ఇతని దగ్గర నుంచి రికవర్ చేసుకున్నాం. అలాగే అతను ఈ దొంగతనాలు చేయటానికి వాడినటువంటి ఆటోను మరియు ఒక గడ్డపార వాడతాడు ప్రతి చోట కూడా షిఫ్ట్ చేయడానికి, లిఫ్ట్ చేయడానికి మనకి అతను షటర్ లిఫ్ట్ చేయడానికి గడ్డపార వాడతారు, దానిని కూడా సీజ్ చేయడం జరిగింది. రౌడీ షీట్ కూడా ఓపెన్ చేస్తాం. ప్రీవియస్లీ చేసేది ఉండే, ఇప్పుడు కూడా రీ రీఓపెన్ చేసి దాని మీద కొత్త షీట్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇతన్ని జైలు నుంచి సత్ప్రవర్తనతో వదిలిపెట్టినారుగా చెప్తున్నారు, కానీ పూర్తిగా మాకు సంబంధించిన ఆధారాలు లేవు. తీసుకొని దాని మీద కూడా మేము మళ్ళీ గవర్నమెంట్కి అప్లికేషన్ పెడతాం, అది క్యాన్సిల్ చేయవలసింది జీవిత ఖైదు నుంచి. మనకి కేవలం ఒక రెండు కిలోల దాకా వెండి ఉంటుందని చెప్పారు. ఆ రెండు కిలోల దాంట్లో ఒకటి పాయింట్ ఐదు ముప్పై ఐదు కిలోగ్రాములు మాత్రమే దొరికింది. రిమైనింగ్ ఆయన సొంత అవసరాలకు అమ్ముకున్నాడు.
అండి.
నాలుగు వందల యాభై గ్రాములు.
నాలుగు వందల యాభై గ్రాములు అమ్ముకున్నారు. ఐదు గ్రాముల బంగారు ముక్కు పుడకలు అయితే దొరికినాయి. ఇంకా ఏదైతే రెండు తులాలు కళ్యాణ్ జ్యువెలర్స్లో బంగారం ఉందన్నారు, అది కూడా ఆయన తెలియని గుర్తు తెలియని వాళ్ళకి అమ్ముకొని జలసాలకి ఖర్చు పెట్టుకున్నారు.